అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయే అంశం ప్రధానంగా పార్లమెంట్లో జరిగినటువంటి సందర్భాలు, సన్నివేశాలను తీసుకొని ఒక చట్ట సవరణల కోసం వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి అంశం పార్లమెంట్లో చర్చనీయాంశంగా అయిపోయి ప్రతిపక్షాలంతా కూడా రసబస్త చేసి ఆ చట్టాన్ని బిల్ రూపంలో రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేశాయి. దాని ద్వారా J A C parliament joint action committee ఏర్పాటు చేసి నివేదిక ఇవ్వాలన్నట్టుగా ప్రభుత్వం చివరికి లాంఛన అభిప్రాయానికి వచ్చింది. కాబట్టి ఈ వక్ఫ్ చట్టం ద్వారా ప్రభుత్వం ఎందుకు, కేంద్ర సర్కారు, కేంద్ర ప్రభుత్వము ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని ఎందుకు తీసుకొచ్చింది, ఇది యథావిధిగా ఉండడం ద్వారా కలుగుతున్న నష్టాలు ఏంటి అనే విషయాన్ని మనం చర్చిద్దాం. ఇప్పుడు ముఖ్యంగా ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని అనేది కాంగ్రెస్ హయాంలో పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభైలో ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. తిరిగి ఈ వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏముంటాయంటే, అప్పుడు తెచ్చినటువంటి చట్టం ప్రకారము ముఖ్యంగా ఈ వక్ఫ్ బోర్డు కింద ఉన్నటువంటి భూములు ఏవైతే ఉంటాయో, వక్ఫ్ బోర్డు కింద అంటే వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి భూములు కనీసము కోర్టు జోక్యాలు చేసుకోకుండా, అంటే సివిల్ కోర్టులు కానీ మిగతా ఏ కోర్టులు కూడా దాని మీద జోక్యం చేసుకోకూడదు. వాళ్ళకు వక్ఫ్ భూములు అంటే ముస్లిం ప్రజలందరికీ కూడా ఎడ్యుకేషన్, విద్యాపరంగా కానీ, ఇంకా వేరే వాళ్ళకి ఇళ్ల పరంగా కానీ, విద్యాపరంగా కానీ ఇలాంటి కల్పించడానికి అనేది అదొక బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సుమారుగా దాని కింద తొమ్మిది లక్షల ఎకరాల భూములు యావత్ దేశవ్యాప్తంగా ఉన్నప్పటికీ కూడా దాని మీద ఒక చట్టం అనేది పూర్తి స్థాయిలో లేకపోవడము. మరి పంతొమ్మిది వందల తొంభై ఐదులో దీన్ని సవరణ చేశారు. పివి నరసింహారావు గారు కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు, యూపీఏ అప్పుడు ఉన్నప్పుడు పివి నరసింహ గారు హయాంలో, అంటే నైన్టీన్ అయినా సవరణ చేయడానికి కూడా కారణాలు ఒక రాజకీయ కోణం, రాజకీయ కారణాలు ఉంటాయి. ముఖ్యంగా నైన్టీన్ నైంటీ టూలో మనకు బాబ్రీ మస్జిద్ డిమాలిషింగ్ అయినప్పుడు, విధ్వంసం జరిగినప్పుడు కరసేవకులు, తర్వాత ముస్లిం ఓట్ బ్యాంక్ కోసం వాళ్ళు సవరణ చేసి దీని మీద వాళ్ళకు కొన్ని హక్కులను కల్పిస్తూ వక్ఫ్ బోర్డుని ఏర్పాటు చేసి దీని మీద సివిల్ కోర్టు కూడా ప్రశ్నించకుండా, ఏ ఏ కోర్టు కూడా ప్రశ్నించకుండా ఉండేటట్టుగా, మరి దాని మీద వచ్చే ఆదాయం కూడా ఇప్పుడు మనం చూసుకుంటే యావత్ దేశవ్యాప్తంగా కూడా దాని మీద వస్తున్నటువంటి ఆదాయం కేవలం తొమ్మిది లక్షల ఎకరాలు దాని పరిధిలో ఉన్నప్పటికీ కూడా వస్తున్న ఆదాయం రెండు వందల కోట్లే. మరి దానికి పారదర్శకంగా ఉండాలన్న ఒక ప్రధాన ఉద్దేశంతో ఈరోజు నరేంద్ర మోడీ గారి సర్కారు, కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని తీసుకొచ్చి భూములు లాక్కోవడానికి అయితే ఆ చట్టం తీసుకురాలేదు వాళ్ళు. దాంట్లో సవరణలు ముఖ్యంగా ఈ తొమ్మిది లక్షల ఎకరాలకు సంబంధించి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి వక్ఫ్ భూములకు సంబంధించి కలెక్టరేట్ కలెక్టర్కి దాని దానికి సంబంధించినటువంటి వివరాలు కానీ దానికి సంబంధించినటువంటి ఆదాయాలు కానీ సమర్పించాలి. ఇంకా కొన్ని ఇలాంటివి కొన్ని నియమ నిబంధనలు ఏర్పాటు చేసి దాని మీద ఆదాయాన్ని పెంపొందించుకొని ఈ ఒక సమ ముస్లిం సమాజానికి వినియోగించాలనేది ప్రధాన ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి చట్టాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ ఇతర ముఖ్యంగా ఎంఐఎం పార్టీ ఏకైక ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కానీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించడం ద్వారా అది పార్లమెంట్లో చట్టరూపం దాల్చకుండా జేఏసీకి వెళ్ళింది. అంటే ఇంకా కొంత నాన్చూడు ధోరణిలో ఆ చట్టాన్ని ఎలాగైనా తీసుకొచ్చే ప్రయత్నం అయితే భారతీయ జనతా పార్టీ చేయబోతుంది. ఇది ముస్లింలకు వ్యతిరేకంగా హిందువులకు ఏదో ప్రయోజనం కలిగించే చట్టం కాదు. ఎందుకంటే హిందువులకు ఆల్రెడీ ఎండోన్మెంట్ ఒక ఒక నాలుగైదు లక్షల రూపాయల ఆదాయం వచ్చే ఒక గుడి ఉంటే కనుక అది ఎండోన్మెంట్ కిందకి వెళ్ళిపోతుంది. ఎండోన్మెంట్లో ఉన్నటువంటి గుళ్ళన్నిటికీ కూడా ఎండోన్మెంట్ కింద ఉన్న గుళ్ళన్నిటి కూడా జీతభత్యాలతో పాటు దీపధూప నైవేద్యానికి సంబంధించిన ఖర్చులు కూడా ఆడిటింగ్ ప్రకారంగా వస్తుంటాయి. అది లెక్కలు లెక్కలు అనేది మనకు ఉంటాయి, ఆ సబ్జెక్ట్ మనకు వేరు. అలాగే క్రిస్టియన్ మతానికి సంబంధించి కూడా లెక్కపత్రాలతోనే వాళ్ళకు ఉంటాయి చ అది. కాబట్టి ఈ ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఒకటి ఇప్పుడు అనేక రకాలుగా వాళ్లకు ఈ తొమ్మిది లక్షల ఎకరాల భూములు యావత్ దేశవ్యాప్తంగా ఉన్నాయి కూడా అనేక నగరాల మధ్యలో. ఎందుకంటే ఆ చట్ట ప్రకారం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పోయి ఇది నాది అంటే కూడా ఆ సివిల్ కోర్టు ఏం చేయలేదు. అట్లా కూడా పోయిన సందర్భాలు ఉన్నాయి. ఈ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ హైదరాబాద్లో ఉన్నటువంటిది కానీ ఇంకా అనేక బోర్డ్స్లలో కూడా అనేక వాళ్ళు వాళ్ళు వెళ్ళేసి ఇది మా భూమి అని లాక్కున్న సందర్భాలు, పేదల భూములు కానీ మధ్యతరగతి వాళ్ళ భూములు కానీ లాక్కున్న సందర్భాలు చాలా ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు ఈ పివి నరసింహారావు గారు ఏర్పాటు చేసినటువంటి పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ బోర్డు చట్ట ప్రకారము దానికి ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు వాళ్ళు. ఆ ట్రిబ్యునల్ ద్వారా ఏమవుతుందంటే ఏదన్నా ఈ వక్ఫ్ బోర్డులకు సంబంధించి పంచాయతీ ఏదన్నా జరిగింది అంటే భూ తగాదాలు జరిగినాయంటే ఆ ట్రిబ్యునల్కి వెళ్ళాలి. ఆ ట్రిబ్యునల్లో ఉండేది ఎవరు? అందరూ ముస్లిమ్సే ఉంటారు అక్కడ. మా ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీలు ఉంటారు, ఇతరతి వాళ్ళు కూడా ఉంటారు, అందరూ కూడా ముస్లిమ్సే ఉంటారు. కాబట్టి ఏదన్నా ముస్లిం పేదలకు జరిగినా లేదనుకుంటే హిందూ పేదలకు జరిగినా ఇలాంటి చాలా కూడా సందర్భాలు ఈ ఈ ఇరవై ముప్పై కాలంలో ఈ వక్ఫ్ బోర్డు ఉదాంతాలు అనేకం కుప్పలు తిప్పలు వచ్చి పడ్డా కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏ ఆలోచనతో మొదలుపెట్టారో తెలియదు. మరి ఇది నీరుగారుస్తూ మళ్ళీ వక్ఫ్ బోర్డుకి ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి వాళ్ళ హక్కులు కల్పించడానికి పివి నరసింహారావు గారు అప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో వాళ్ళ ఓట్ బ్యాంకుని కైవసం చేసుకోవడానికి కొంత రాజకీయ కోణం నుండి కూడా వాళ్ళు ఈ ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ వక్ఫ్ బోర్డు అనే వక్ఫ్ బోర్డుని పునరుద్ధరణ లేక ప్రక్షాళన చేయవలసిన అవసరము ఎంతైనా ఉందనేది వాస్తవము. ఎందుకంటే ఈ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి ప్రతిదీ భూ సంబంధిత అంశాలు ఉంటాయి కాబట్టి ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో వాళ్ళకు ఉన్నటువంటి తొమ్మిది లక్షల ఎకరాలు, ఆ తొమ్మిది లక్షల ఎకరాలకు సంబంధించి ఆడిటింగ్ జరిగేటట్టుగా ఒకటి, రెండోది దాని మీద ఆదాయాన్ని సమకూర్చుకొని ముస్లిం వర్గాలకే లాభ లాభాపేక్ష లేకుండా వాళ్ళకు కొన్ని ప్రయోజనాలు కలిగించాలి అన్నట్టుగా అనేక మంది ముస్లింలు కూడా మేధావులు కానీ, విద్యావంతులు కానీ, నిరుపేదలు కానీ ఈ వక్ఫ్ బోర్డు మీద అనేక సార్లు ఫిర్యాదులు చేసిన సందర్భాలను కూడా మనం చూసాము. కాబట్టి ఈ ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని ప్రక్షాళన చే చేయడం అనేది ఎంతో సముచితమైన నిర్ణయము, ఎంతో సాహసోపేతమైన నిర్ణయము. కాబట్టి ఈ వక్ఫ్ బోర్డుని మళ్ళా పార్లమెంట్ జాయింట్ యాక్షన్ కమిటీకి వేయడం అనేది కొంత సమయము తీసుకుంటుందేమో, కానీ ఈ జాయింట్ యాక్షన్ కమిటీ నుండి కూడా మన తెలంగాణ ప్రాంతాల నుండి కూడా ఇప్పుడు తెలంగాణ నుండి డికే అరుణ, మళ్ళీ అసదుద్దీన్ ఓవైసీ, ఇంకా వేరే ఒకరు, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ నుండి ఈ మన నర్స Narasaraopet M P, Vignan colleges vice vice chairman Srikrishna Devarayalu కూడా ఆ కమిటీలో ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా ఒక డెబ్బై మందితోనేమో ఈ కమిటీ జాయింట్ యాక్షన్ కమిటీ వేయడం జరిగింది, పార్లమెంట్ జాయింట్ యాక్షన్ కమిటీ. కాబట్టి ఈ ఈ పార్లమెంట్లో ఇంత గందరగోళం సృష్టించినటువంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంటు మరి ఏ ఉద్దేశంతో తొమ్మిది లక్షల ఎకరాలు ఈరోజు రైల్వేకి సంబంధించి, డిఫెన్స్కి సంబంధించి భారీ ఎత్తున రక్షణ శాఖకు సంబంధించి, రైల్వే శాఖకు సంబంధించి భూములు భారతదేశంలో ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత మూడో స్థానం ఆక్రమించుకున్నది ఈ వక్ఫ్ బోర్డు భూములు అన్నమాట. మరి దీని మీద ఒక కేంద్ర ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకొచ్చి దాని కార్యరూపం ఒక ఖచ్చితంగా దాన్ని కార్యరూపం అంటే ఇప్పుడు దాన్ని ప్రక్షాళన చేసి ఒక చట్టబద్ధత తీసుకొచ్చి ఆ వర్గాలకే ప్రయోజనం చేకూర్చాలనే ప్రయత్నం అనేది ఈరోజు అన్ని పక్షాలు, ముఖ్యంగా కాంగ్రెస్, కాంగ్రెస్ ఇతర పక్షాలు దీన్ని ఎండగట్టడం అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. ఒక జర్నలిస్ట్గా నేను చెప్పాలంటే ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించి పూర్తి బిల్ని తీసుకురావాల్సిన, ప్రక్షాళన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చే రిపోర్ట్ ఆధారం చేసుకొని రానున్న రోజుల్లో ఎట్టి పరిస్థితులైనా సరే ఇప్పుడు మా గవర్నమెంట్ ఖచ్చితంగా ఈ చట్టాన్ని తీసుకొస్తారని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ వక్ఫ్ బోర్డు అనేది ఆ ప్రజలకే, ఆ వర్గ ప్రజలకే ఉపయోగపడుతుంది. ల్యాండ్ దాంట్లో నుండి ఆక్యుపై చేసుకోవడానికి కానీ వెనక్కి తీసుకోవడానికి కానీ ప్రభుత్వ ఆలోచన లేవనేది మనం ఇక్కడ గమనించాలి. ఎందుకంటే కంట్రోలింగ్ అనేది గవర్నమెంట్ పరిధిలోకి రావాలి. దాంట్లో వే వ్యయాలు కానీ భత్యాలు కానీ దాని మీద వస్తున్న ఆదాయాలు కానీ పారదర్శకత ఉండాలనేది ఒక అభిప్రాయం, ఒక ఆలోచనతో ఒక చట్టాన్ని తీసుకురావాలనే ప్రయత్నం అనేది మనకు సవాలుగానే ఉన్నప్పటికీ మరి ఎందుకు కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ ఇది అంతా కూడా ఈ వక్ఫ్ బోర్డు వెనకాల పండిత్ జవహర్లాల్ నెహ్రూ నుండి పివి నరసింహారావు వరకు కూడా ఈ చేసినటువంటి పుణ్యమా అని చెప్పి మరి ఈరోజు తొమ్మిది లక్షల ఎకరాలు మూడో స్థానాన్ని ఆక్రమించుకుంది భారతదేశంలో. రెండు రంగాలకు, ఒకటి రక్షణ రంగానికి, మూడోది వచ్చేసి ఫస్ట్ వచ్చేసి రైల్వే, రెండోది వచ్చేసి రక్షణ రంగము, మూడోది వచ్చేసి వక్ఫ్ బోర్డుకి ఇంత భారీ భూములు అనేది ఉండడం అనేది కూడా మనం ఆలోచించవలసిన విషయం. మరి ఎందుకు ఈ ప్రతిపక్షాలన్నీ కూడా దీన్ని ఎండగట్టాయి అనేది ఇది కేవలం రాజకీయ కోణం నుండి ఆలోచిస్తే కాదు, ఇది దేశ సంపదన, దేశ సంపదన మీద పౌరులకు హక్కు ఉంటుంది, అలాగే చట్టాలకు హక్కు ఉంటుంది. కాబట్టి ఈ చట్టరూపం దాల్చే వరకు భారతీయ జనతా పార్టీ కూడా కార్యాచరణలో ఉంటుందని నేను ఆశిస్తూ మరి మునుముందు ఈ చట్టం ఏ దిశగా వెళ్తుంది అనేది మనం వేచి చూద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి G news peoples voice.